హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి Anil గారు పంపించారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి Anil గారు మనకి ఈ వీడియో పంపించారండి. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతి చెందినటువంటి రిచ్ వాటం పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఇది భీమవరం జాతి చెందిన రిచ్ వాటం పుంజుగా చెప్తున్నారు. ఇది డబుల్ బాడీ పుంజు అండి. ఈ పుంజు యొక్క రంగు విషయం తీసుకుంటే కనుక కోడి రసంగా అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు కోడి రసంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఇదైతే మంచి క్వాలిటీ, అలాగే ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారండి. మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై మూడు దాకా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ అని చెప్తున్నారు. బరువు వచ్చి మూడున్నర కేజీ పైనే ఉంటుంది చెప్తున్నారండి. త్రీ పాయింట్ ఫైవ్ కేఎస్ అబోవ్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. మూడున్నర కేజీ పైనే ఉంటుంది చెప్తున్నారండి. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక పద్నాలుగు నుంచి పదిహేను నెలల వయసులో పుంజు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి ఫ్రెండ్స్. అలాగే ఈ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక పదిహేను వేల రూపాయలు చెప్తున్నారండి. ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. పదిహేను వేల రూపాయలు ఇదైతే ఫిక్స్డ్ కాస్ట్ అని చెప్తున్నారండి. ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ వచ్చేసి ఫిక్స్డ్ కాస్ట్ చెప్తున్నారండి. కోడి రసంగి పుంజు, డబుల్ బాడీ రిచ్ వాటర్ పుంజు అని చెప్తున్నారు. టాప్ క్వాలిటీ భీమవరం జాతి పుంజు అండి ఇది. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి, అంటే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారు. అక్కడికైతే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉన్నటువంటి ఏరియాస్కి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా పంపిస్తామని చెప్తున్నారు. పదిహేను వేల రూపాయలండి ఇది ధర వచ్చేసి పుంజు యొక్క ధర. ఈ ధరలోనే మీకు ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడికైనా ఫ్రీగా చేస్తామని చెప్తున్నారండి. ఇక ఫోన్ నెంబర్ని అయితే నేను వీడియోలో డిస్ప్లే చేస్తాను. అనిల్ గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న నిమిషాలు పూర్తిగా మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అలాగే మీ కోళ్ళు ఏదన్నా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒక రెండు రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెట్టి తీయండి. ఎందుకంటే మనం చూసేటప్పుడు ఫోన్లో ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక మనం ఫోన్ని అడ్డంగా పెట్టి మాత్రం వీడియోస్ తీయాలండి. అలాగే మంచి మంచి ఫొటోస్ తీయండి. వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒక రెండు రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.